బాలబాట.
జాతీయ స్థాయిలో కూడా ప్రధానంగా మన రాష్ట్రంలో పల్నాడు జిల్లా దుర్గి కేంద్రంగా బాలబాట ఏసీఓగా ఉక్కుముడి ప్రమీల గారు, అలాగే ఆర్సీఓగా పేరుబాబు ప్రసాద్ గారు, అలాగే కార్డ్ సంస్థ బాలబాట డిప్యూటీ డైరెక్టర్ గారు అమర్నాథ్ సార్ గారికి, అలాగే నర్సరావుపేట డీడీ గారు అయినటువంటి సుబ్బారావు గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి బాలబాట డిఓలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మనకి ఈ యొక్క కార్యక్రమానికి నిన్న మన మండల తహసీల్దార్ గారు, మరి మంచి ఆఫీసర్ గారు ఆయన, మరి అనేకమైనటువంటి పనులున్నా కూడా మనకు మాట ఇచ్చినందుకు ఈరోజు మరి మనం పిలవంగానే కొంచెం లేట్ అయినా కూడా వారు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరం. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమం గురించి మన డిప్యూటీ డైరెక్టర్ గారు అయినటువంటి అమర్నాథ్ సార్ గారు రెండు విషయాలు చెప్పిన తర్వాత సార్తో ఒక 2 నిమిషాలు మాట్లాడి ముగిద్దామండి. మీరు అందరూ కూడా ఒక 5 నిమిషాలు ఓపిక చేసుకుని కూర్చోవాలి. Thank you.
ఈ కార్యక్రమానికి మన సభాధ్యక్షుడైనటువంటి మిత్రుడు ప్రసాద్ గారికి, అలాగే మన
Karun.
దుర్గి తహసీల్దార్ గారు కరుణ్ కుమార్ గారికి, అలాగే ఇవాళ స్టాఫ్కి పేరు పేరు వందనాలు. నేను సార్ ఫోన్లోనే నేను మాట్లాడడం జరిగింది ఒక సందర్భంలో. యాక్చువల్గా మహాకవి గుర్రం జాషువా గారి ఇనాగ్రేషన్ సత్తెనపల్లిలో జరిగింది. సార్ సత్తెనపల్లి, నేటివ్ ఆఫ్ సత్తెనపల్లి సార్. ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వాహకులు నేను ఒక ఐదుగురు, నేను, చిలకా చంద్రశేఖర్ గారు, అట్లాగే చందు అనుకుంటున్నాను అంతా. సో ఆ సందర్భంలో కూడా మాకు కనపడదు ఎవరో ఇద్దరే ఇద్దరు సత్తెనపల్లి మొత్తంలో, సారు ప్లస్ సిఐ సోమబాబు గారు. ఎందుకు చెప్తానంటే మహాకవి జాషువా కానీ, బాబు జగజ్జీవనరావు కానీ, అంబేద్కర్ గారు, వీళ్ళందరూ ఎడ్యుకేషన్ వల్లనే వాళ్ళు ఒక మహోన్నత స్థాయి అన్ని సమాజ వర్గాలు చూసే విధంగా ఎదిగారు. విద్య సమాజంలో మౌలికమైన అంశంతో కార్డ్ సంస్థ గత 40 సంవత్సరాల నుంచి పనిచేస్తారు బాలబాట. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు కూడా అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం. సో అదొకటి కాన్సెప్ట్గా ఈరోజు మనకి ఒక రోజు ఉంది యాక్చువల్గా కూడా యాక్చువల్గా. సో విద్య ద్వారానే సమస్య సాధ్యమైన అంశంతోనే కార్డ్స్ పనిచేస్తూ ఉంది. సో మరి ముఖ్యంగా గురుకుల పాఠశాల కాన్సెప్ట్తో నేను పనిచేస్తున్నాను సార్. యాక్చువల్గా మా ఉద్దేశం ఏంటంటే రెండే రెండు అంశాలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, లక్ష్మి కొందరిది, సరస్వతి అందరిది. డబ్బు కొంతమందికే ఉండొచ్చు అన్నమాట, కానీ తెలివితేటలు ఎవరికి సొత్తు మాత్రం కాదు. ఈ విధంగా.
మా బాలబాటలో ఒక నినాదం ఏంటంటే, చిన్నప్పటి నుంచి కూడా నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకంటే ఎవడు ఎక్కువ కాదు. నేను ఎవరికంటే, నాకంటే ఎవరు అని మనం ఏదైతే స్లోగన్ ఉందో, ఎందుకు పెట్టారు ఈ కాన్సెప్ట్ డాక్టర్ రంజన్ బాబు గారు కార్డ్స్ సంస్థ అంటే, చిన్నప్పటి నుంచి కూడా ఆత్మగౌరవం ఉండాలా, ఆ నినాదం ఉండాలా, తెలివితేటలు అనేవి అందరికీ ఓకే అని చెప్పేసి అవకాశాల ద్వారా మరి ముఖ్యంగా ఉన్నవాళ్ళు మన డబ్బులు వేయలేం కానీ మనం అందరికీ ఒక మార్గాన్ని అవే గురుకుల పాఠ కౌశలేంద్ర కానీ, మోడల్ స్కూల్స్ కానీ, నవోదయ కానీ ఎప్పుడైతే వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిందో దాని ద్వారా పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఒక మోడల్ పేపర్ని తయారు చేసి మనకి పిల్లలకు అందిస్తూ ఉన్నాం. సో అది ఏదైతే ఈ 3 సంవత్సరాల నుంచి క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని మేము మోడల్ పేపర్గా మేము చేసి పబ్లిష్ చేస్తూ ఉంటాం సార్. సో దీని ద్వారా ఎగ్జామ్ సాధించి వాళ్ళు మంచి ఫలితాలు సాధించారు. సో దీని ద్వారా చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సందర్భాలు చాలా ఉన్నాయి వాళ్ళు. సో ఆ ముఖ్య ఉద్దేశంతోనే మేము ఇక్కడ దుర్గి ఏరియాలో దాదాపుగా 3 ఇయర్స్ నుంచి పనిచేస్తా ఉన్నాం. ప్రసాద్ గారు వాళ్ళ మిస్సెస్ ప్రమీల గారి వాళ్ళ యొక్క ఆలోచనతో ఇక్కడ మేము పనిచేస్తూ ఉన్నాం. సో ఇది ఎవ్రీ మంత్ అనేది మనకు జరుగుతూ ఉంటుంది ఈ కార్యక్రమం అనేది. సో అది ఒకసారి దుర్గిలో, ఇంకోసారి అట్లా విలేజ్ వైజ్గా చేస్తూ ఉంటాం. సో ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చిన తహసీల్దార్ గారికి మన పిల్లల ఆశీస్సుతో బ్లెస్ చేస్తూ మరి మాటలు కోరుకుంటూ, మరి ముఖ్యంగా చదువు చదివించు లక్ష్యాన్ని సాధించు అనే ఒక నినాదంతోనే కార్డ్ సంస్థ అనేది మేము దీన్ని స్టార్ట్ చేసి వాళ్ళ కెరీర్ డెవలప్మెంట్ ముఖ్యం అని చెప్పేసి ఏదైతే ఎంటెక్ ఏ కాలేజ్ చేరాలా, లేకుంటే ఎట్లా రాయాలా, లేకుంటే ఇంటర్మీడియట్ చేయాలా, అట్లా బీటెక్ చదవాలని పిల్లలు కూడా ఒక కెరీర్ డెవలప్మెంట్ గురించి చేస్తూ ఉంటాం సార్ గ్రామాల్లో. సో మనం ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పిలవగానే, ఎందుకంటే నేను చెప్పాను ప్రసాద్ గారికి, మా మనోడు కదా యాక్చువల్గా పిలవండి బాగుంటుంది ఫస్ట్ మీటింగ్ అని చెప్పేసి నేను ప్రసాద్ గారికి మొన్న ఫోన్ చేయడం జరిగింది. అది ఖచ్చితంగా అన్న చాలా వచ్చారు అని చెప్పి చెప్పడం ప్రసాద్ గారు. సో ముందుగా మరి అన్నగారికి thanks చెప్తూ మాట్లాడుకోతా ఉన్నాను. ప్లీజ్.